ఉదయాన్నే లేచి బాలుకి కాఫీ తీసుకొని వస్తుంది. బాలు ప్రశాంతంగా ఉండేసరికల్లా, అసలు నిన్న గారి నిన్ను చూస్తుంటే నాకు చాలా షాకింగ్గా ఉంది అని చెప్పేసి అంటుంది. అదేంటి అలా అన్నావు అంటే, నిన్న జరిగిన గొడవ గురించి కొంచెం కూడా అసలు ఆలోచించవా? కనీసం గుర్తన్నా ఉందా నీకు? నువ్వు ఇంకా చాలా అప్సెట్గా ఫీల్ అయిపోయి రేత్రంతా నిద్రపోకుండా అలా కూర్చొని ఉన్నావేమో అనుకున్నాను అని చెప్పేసి అంటుంది మీనా. అంటంతో ఇవన్నీ నా చిన్నతనం నుంచి నాకు అలవాటైనవే. వీటి గురించి నిద్రపోకుండా కూర్చొని రాత్రి తెల్లార్లు జాగారం చేసి హెల్త్ పాడు చేసుకునే ఆలోచనలు నాకైతే లేవు. మనిషి ఉన్న జీవితాన్ని, ఈ కాస్త జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకని చెప్పేసి ప్రశాంతంగా టయానికి ఒక ముద్ద తిన్నానా, సమయస్ఫూర్తిగా ఆలోచించుకున్నానా, వెళ్ళి మగ మహారాజులాగా రూపాయి సంపాదించుకొచ్చుకున్నానా, నా జీవితానికి నా కుటుంబానికి ఏం కావాలో చూసుకున్నానా, ప్రశాంతంగా గడిపానా. అంతేగాని జరిగిపోయిన వాటి గురించి, జరగబోయే వాటి గురించి అన్నీ ఆలోచిస్తూ కూర్చొని బాధపడుతూ కూర్చుంటే ఏది ఆగదు కదా. ఆయన నా చిన్నతనం నుంచి నేను పడని బాధ అంటూ లేదు, ఎదుర్కొని కష్టం అంటూ లేదు. అలాంటప్పుడు వాటి గురించి వీటి గురించి ఆలోచించి నా జీవితాన్ని అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవటం అవసరమా నాకు? అందుకని నా జీవితాన్ని నేను ప్రశాంతంగా నిద్రపోయాను రేపు తెల్లవార్లు. నీకేమైనా అభ్యంతరమా అంటే, అలా కాదు, ఎలా కాదు, చేపలు తీసుకొచ్చిస్తాను, చేపల పులుసు నువ్వు చాలా బాగా పెడతావు కదా, ఇవాళ చేపల పులుసు పెట్టు అని చెప్పేసి అంటాడు. నాకు తెలీదు, నేను పెట్టను, అయినా ఇప్పుడు చేపలు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి అంటుంది మీనా. చేపలు ఎక్కడి నుంచి వచ్చేదేంటి? మా అమ్మ నాయనమ్మ వాళ్ళ కాలువలో ఊరు గట్ల మీద, కాలువ గట్ల మీద బో రేవుకి వెళ్తే బొచ్చెడు చేపలు దొరుకుతాయి. అందులోనూ ఏటి చేప అంటే ఎంత రుచిగా ఉంటుందో తెలుసా? ఆ చేప కనుక నువ్వు పులుసు పెట్టావంటే అదరహో అదరహా అన్నట్టుంటుంది. చక్కగా తిని ఎంజాయ్ చేస్తూ స్నేహితులతో కలిసి సరదాగా అలా అలా గడిపేసొద్దామంటే ఈ షీలా డార్లింగ్ ఏమో బయటికి వెళ్ళనివ్వదు. అందుకే సరదాగా అట్లా ఏటిగట్టుకు వెళ్ళేసి చేపలు పట్టుకొచ్చేస్తాను, మంచి చేపలు తీసుకొస్తాను, నువ్వు చేపల పులుసు చేసేసి తిందాము అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అసలు నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఇంత సరదాగా అసలు ఎలా ఉండగలవు? జీవితం మీద నమ్మకం లేదా? జీవితం అంటే ఆశ లేదు, నాకు అసలు అర్థం కావట్లేదు అంటుంది మీనా. జీవితం అంటే ఆశ లేకుండా, జీవితం మీద నమ్మకం లేకుండా ఏ మనిషి జీవించలేడు తెలుసా? మనిషి అనేవాడికి ఆశ ఉండాలి, అలాగనే నమ్మకం ఉండాలి. అప్పుడే ఆ జీవితం సంపూర్ణంగా సాగిపోతూ ఉంటుంది. ఉన్న కష్టాలని బాధల్ని తలుచుకొని బాధపడుతూ కూర్చోవద్దని ఇప్పుడు పదిసార్లు చెప్పా పూలగంప. నా జీవితాన్ని నన్ను ప్రశాంతంగా బతకనియ్యి, నువ్వు కూడా ప్రశాంతంగా ఉండు. నా ప్రశాంతతను దూరం చేసి నీ ప్రశాంతతను కోరుకోవటం నీకు న్యాయం కాదు.
దయచేసి నన్ను ఇట్లా వదిలేసే, బాయ్, నేను వెళ్ళి చేపలు తీసుకుని వస్తా, దానికి కావాల్సినవి అన్నీ రెడీ చేస్తూ ఉండు అని చెప్పేసి బాలు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న బాలుని అలా చూస్తూ ఉండిపోతుంది మీనా. అయితే ఈ లోపుగా బాలు వాళ్ళ నాయనమ్మ వస్తుంది అక్కడికి. ఏంటి అమ్మమ్మ గారు అసలు ఆయన మాటలేంటో ఆయన ఉద్దేశం ఏంటో నాకు అసలు ఏమీ అర్థం కాదు అంటే, వాడిని అర్థం చేసుకోవడానికి నీకు కొంచెం టైం పట్టిద్దమ్మా, కానీ వాడిని అర్థం చేసుకున్నాక మాత్రం ఒక్క క్షణం కూడా నువ్వు వాడిని వదిలి ఉండలేవు, అది మాత్రం ఖచ్చితంగా నిజం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమిటో బామ్మగారు నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అంటే, ఇప్పుడు చిన్న వయసు కదమ్మా, అనుభవపూర్వకంగా అన్నీ అడిగే అర్థమవుతూ ఉంటాయి, నువ్వేమీ టెన్షన్ పడాల్సిన పని లేదు, నీ భర్త చాలా మంచివాడు, అది మాత్రం నేను గ్యారంటీగా రాసివ్వగలను అంటుంది బామ్మగారు. ఇలా జరుగుతూ ఉంటే ప్రభ అయితే మాత్రం ఇక తనని కానీ రోహిణి అందంగా తయారు చేసిందని వింత వింత గెటప్లన్నీ వేసుకుంటూ తన భర్త ముందుకు పోయి నిలబడగానే ఇక సత్యం అయితే మాత్రం తడుచుకొని వమ్మో దెయ్యం వయ్యో దెయ్యం అని కేకలు పెడుతూ ఉంటాడు. అలా కేకలు పెడుతూ ఉంటే దెయ్యాన్ని కాదండి నేను మీ భార్యని ప్రభని అని చెప్పేసి అంటుంది. ఏంటి నా భార్య ప్రభానా, ఎంత విడ్డూరంగా ఎప్పుడు రెడీ అవ్వదు అది, నువ్వెవరో తల్లి నీకు ఒక దండం వెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదండి నేనేనండి అంటంతో ఇక మొహానికి అడ్డు పెట్టుకున్న దిండు తీసి చూస్తాడు. చూస్తే సరిగా కనిపించకపోయేసరికల్లా మళ్ళీ కళ్ళజోడు పెట్టుకొని మరీ చూస్తాడు. చూసేసరికల్లా ఇక ఎదురుగా ప్రభావతి ఉంటుంది. ఏంటి ఇంకా ఈ గెటప్ తీయదలుచుకోలేదా, నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పి పొగిడేసరికల్లా ఇక దాన్నే రెట్టింపు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావా, నువ్వు ఇలాగా రెడీ అయ్యి కూర్చుంటే ఇంట్లో పనులు అవి ఎట్లాగా, ఇంట్లో పెళ్ళికి ఎదిగిన ఆడపిల్ల ఉంది, మనం ఏంటో మన బాధ్యతలు ఏంటో కనీసం గమనించాలి కదా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతేలేండి నేను అందంగా ఉన్నానని మీకు కుళ్ళు అని చెప్పేసి అంటుంది. అవునవును నిన్ను చూసి నేనే కుళ్ళు పడాలి మరి అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు సత్యం. ఇక అంతలోకి తన కూతురు వచ్చి ఏంటమ్మా ఈ అవతారం ఇంకా తీవా అని చెప్పేసి అంటూ ఉంటే, నీకేం తెలిసేది ఇంట్లో ఉన్న మజా, ఎంత అందంగా తయారు చేసిందో మీ వదిన మనోజ్ కాబోయే భార్య అంటూ పొంగిపోతూ ఉంటుంది. ఇక ప్రభ అయితే మాత్రం. మగధ రాజ్య రాజధాని రాజగృహ సమీపంలోని పక్షి పర్వతం. ఆ పర్వతం చివర విశాలమైన చదును భాగం. ఒక పక్క పెద్ద పెద్ద కొండరాళ్ళు. ఆ రాళ్ల సందులో చిన్న గుహ. అది చల్లగా విశ్రాంతి తీసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. చదును భాగం చుట్టూ పనస చెట్లు దట్టంగా ఉన్నాయి. ఒక్కరోజు బుద్ధుడు సాయంత్రం వేళ ఆ గుహ ముందున్న రాతి మీద కూర్చొని ఉన్నాడు. ఆ సమయానికి వచ్చాడు దీర్ఘనకుడు అనే సన్యాసి. అతను అగ్ని ఆరాధకుడు. దీర్ఘనకుడు వచ్చి వంగి బుద్ధునికి నమస్కరించాడు. ఒక పక్కన నిలబడ్డాడు.
ఆ రోజుల్లో కొందరు తాపసులు మీరు చెప్పేది ఏదీ నాకు నమ్మతం సమ్మతం కాదు, దేన్ని నేను ఒప్పుకోను అనేవారు. ఏ విషయాన్ని చెప్పినా దాన్ని ఏదో ఒక విధంగా విమర్శించేవారు. తప్పులు వెతికేవారు, అంగీకరించేవారు కాదు. కొందరున్నారు, వారు ప్రతిదాన్ని అంగీకరించేవారు. ఆయా విషయాలపై వి వాద వివాదాలు చేసేవారు కాదు. అలాగే అవునను అంటూ తలూపేవారు. ఇక మూడో రకం వారు ఉన్నారు. వారు కూడా మాకు కొంత సమ్మతం కాదు అనేవారు. దీర్ఘనకుడు ఇందులో మొదటి రకం. వాడు ఏది నాకు నమ్మకం కాదు, సమ్మతం కాదు అనేవాడు. ఆ రోజు ఇదే విషయం గురించి చర్చించుకుంటూ దీర్ఘనక ఏది నాకు సమ్మతం కాదు అనేదైనా నీకు సమ్మతమేనా అని అడిగాడు. గౌతమ అది మాత్రం నాకు సమ్మతమే అన్నాడు బుద్ధుడు. అతని వైపు తదేకంగా చూశాడు. బుద్ధుని ప్రశాంతత దృక్కులు అతన్ని ఏదో ప్రశ్నిస్తున్నట్లు గమనించాడు. అప్పుడు బుద్ధుడు ఏది సమ్మతం కాదు అనేవారి దృష్టి రాగరహితంగా ఉంటుంది. దేనితో కలవకుండా ఉంటుంది. పొగడ్తలకు ప్రతిదాన్ని పొందాలనే భావనకు దూరంగా ఉంటుంది. దేనిని పట్టుకొని వేలాడదు అన్నాడు. గౌతమ మంచిది, మీరు నా దృష్టి కోణాన్ని మెచ్చుకుంటూ అన్నారన్నమాట అన్నాడు దీర్ఘనక. ఇంకా విను, అంతా సమ్మతమే అనేవారు దీనికి భిన్నంగా ఉంటారు. వారి దృష్టి రాగంతో ఉంటుంది. ప్రతి దానితో కలిసిపోతుంది. పొగడ్తలను కోరుకుంటుంది. ప్రతి దాన్ని పొందాలని అనుకుంటుంది. ఇక మూడో రకం వారు దృష్టి ఈ రెండు రకాలను కలగలుపుకొని ఉంటుంది. విశేషం ఏమిటంటే ఈ మూడు రకాల వారితో ప్రతి ఒక్కరూ తమ దృష్టే సరైనదనుకుంటారు. ఇతరులని వ్యతిరేకిస్తారు. తమ అనుభవంలో తాము అనుకునేదానికి భిన్నమైన ఫలితం చూసినా గ్రహించినా గానీ మీరు మారరు. మూర్ఖంగా తాను అనుకున్నదే సత్యం అనుకుంటారు. సర్వం అదే అని నిర్ణయించుకుంటారు. మిగిలినదంతా మిథ్యే అని భావిస్తారు. దీనివల్ల ప్రజ్ఞని ఎవరు కను కోల్పోతారు. సత్యాన్ని ఆవిష్కరించలేరు అని చెప్పాడు బుద్ధుడు. అలా మూడు రకాల దృష్టి గల వారి గురించి చెప్పాక తన తప్పు ఏమిటో దీర్ఘనకునికి అర్థమైంది. ద్వేషం, క్రోధాలు ఎలా సత్యాన్ని తెలుసుకోవటానికి అవరోధాలే అని గ్రహించాడు. ఇవి తొలగించుకొని సమ్యక్ దర్శనం కోసం దర్శనం వల్లనే సత్యాన్ని సత్యంగా ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోగలం అని అర్థం చేసుకున్నాడు. మనసుని మాలిన్య రహితం చేసుకోవటం వల్ల సమ్మక్ దృష్టి కలుగుతుందని గ్రహించి వినమ్రంగా బుద్ధుని పాదాలంటి నమస్కరించాడు. సమ్మక్ దర్శనం అంటే.